పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రారంభించారు పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి అమర్నగర్ చౌరస్తా మసీద్ జెండా సివిల్స్ ఆసుపత్రి మీదుగా మళ్లీ ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అర్ణశ్రీతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం క్రింద ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు చేపట్టాల్సిన కార్యక్రమాల వివరాలను మున్సిపల్ కమిషనర్ వివరించారు బట్ట పారే పులినందుల మీద పోయినప్పుడు అది ఆడవాల అది ఆడవాల బైక్ లేదు దస్తే దబాల గుడికి పోయేటప్పుడు వెళ్ళడానికి వాలం మొబైల్ లో పులినందుల కేణం ఉంటది よく行ったんだよ。<Okay. S 2> <Okay. S 1> okay. लेकिन जैसे उन्होंने वो तो अह कैलेंडर का कॉन्फिडेंस नेक्स्ट फाइनल इस प्रोजेक्ट मेरा पचमेरा मैं डिस्कस करता हूं तो ये सारे डेटा देखा मैंने चेक और पता है कि तो हम फ्रेंचिसिंग वगैरह जो टेम्पल का और पब्लिक नगर की हो셔야 है अह सेंटर ऑफ कैरेक्टर वाली ये कैंडिडेट को चले टॉपिक पर पार्टिसिपेट चाहिए तो बहुत ही प्रॉब्लम चार्ज है अंदर में ये मतलब यानी इसका स्टूडेंट्स का नहीं डिफरेंट स्कूल जो स्टूडेंट्स का नहीं फिर आने पर मतलब ये लड़ी जैसे हैं तो कभी से लड़ने पर फिर कभी इसको लड़ना एंड इसके तो आप तो ना कि मेन के ना पूर्व मेन से तो ना इन दो पूर्व सेकेंड से बाद से निभाओ तो ये ना वाटर लड़ी है बजाम के लिए talking about the saturday